So welcome back to the Ranjith C R fifteen. ఇలా వీడియో వచ్చేసి ఏంటంటే మన ట్రాక్టర్ అయితే లోడింగ్కి వచ్చింది. లోడింగ్ అయితే వేయించుకుంటున్నాం మనం. ఇల్లు కడతారు కదా, ద బేస్మెంట్లో అయితే పోయాలి మట్టి. ట్రాక్టర్ లోడింగ్ అవుతుంది. ఎలా అయితే స్టార్ట్ అయినాయి చూసుకోవచ్చు మీరు. వెనకైతే జేసీబీ తట్టు వస్తుంది. ఇలా ఫుల్ హల్చల్ ఉంటుంది వీడియో మాత్రం. అసలు ఈ ఫీలే వేరు. అసలు ఈ నా ట్రాక్టర్ నడుపుతుంటే వచ్చే ఫీలింగ్ అయితే వేరే లెవెల్ ఉంటుంది అసలు. కొందరు చీప్గా తీసి పడేస్తారు కానీ వాళ్ళకి ఏం అర్థం కాదు, అవన్నీ పట్టించుకోవద్దు మనం అసలు. అయితే ఈ చెట్టు ఎందుకు కొట్టేస్తున్నా అంటే ర్యాంప్ ఎక్కేటప్పుడు మనకు ఆడ చెట్లు ముఖానికి అయితే తగులుతున్నాయి. మళ్ళీ ముఖానికి తగిలి బండి స్లిప్ అయింది అనుకో, సైడ్కి అది కాలువ లెక్క ఉంది, ఆ కాలువలో బండ్లు పడితే ఏం అక్కడికి రావు ట్రాక్టర్లు. అందుకనే అది కొమ్మ తాకకుండా కొడుతుండు, ఆపుకొని మరీ డబ్బెక్కి మరీ కొడుతుండు. ఆడ గిట్టుంటుంది.
లే
ఇక డబ్బానైతే పడేసిర్రు మన వాళ్ళు అయితే. డబ్బా అదే ఒక దిక్కు ఎత్తు ఒక దిక్కు వంపుండే, అట్లే రివర్స్ చూసుకోకుండా పోయినా ఆయన డబ్బా పడిపోయింది.
మరి జేసీబీని వద్దనకపోయాను.
అటు డోజర్ గట్టి గుంజుదామని చూస్తుర్రు చూడు లాస్ట్ దాకా. అయితే చూసుకుంటా నడపాలి, అసలు పెద్ద టాస్క్ ఇది.
తాగి వీడియో తీస్తాడు. హలో గైస్, మన రంజిత్ ట్రాక్టర్
ఆ డోజర్కి అయితే వెనక ప్లవ్కి అయితే తలిగిస్తుండు. అది దాన్ని పట్టుకొని మెల్లగా ముంగడు పోతే ఇది డబ్బా అటు గుంజుకొని మళ్ళా ఎట్లున్న డబ్బా అట్లా అవుతుంది.
ఇంకా భయ్యా ఇది బయట.
అక్కడనైతే కడతాను. ఈ డోర్లు బెండ్ అవుతుంది, ఈ డబ్బా పడడేమో కానీ డోర్లు బెండ్ అయితే మళ్ళీ దానికి పాటేవాళ్ళు పైసలు కావాల్సి.
ఏ దూరం ఉంటుంది, తెగుతుంది.
గుంజిండు వెళ్ళింది. అర్థం అంతే సింపుల్గా అయిపోతుంది.
స్టాండ్ బెండ్ అవుతుంది.
స్టాండ్ బెండ్ అవుతుంది, చూసుకో చూసుకో, స్టాండ్ బెండ్ అవుతుంది, stand Stand bend అవుతుంది.
Stand stand.
ఈయనైతే ఇట్లా స్తంభానికి అయితే తగిలించిండు. ఆ కొన్ని ఉంటాయి కదా, ఆ కొన్ని స్తంభానికి తగిలినాయి చూడరు. మనిషితోటి అవుతుంది బండికి ఏదైనా ప్రాబ్లం అవుతుంది. అందుకే ఇవాళ స్టార్ట్ చేసి అందుకు ఇట్లా అవుతుంది. దీన్ని కొంచెం స్తంభానికి సలాన్ కట్టి డోజర్ తోటి మెల్లగా ఇటు గుంజి కొద్దిగా వెళ్ళదీస్తారు.
ఇంకా కొన్ని సరిపోయింది మళ్ళా.